ప్రజలు నగరం బాట పడుతున్నారని ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ ప్రాప్ ఈక్విటీ తమ తాజా రిపోర్ట్ను రిలీజ్ చేసింది. ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం ప్రజలు నగరాల వైపు చూస్తూ ఉండడంతో సిటీలోని ఇళ్లకు భారీగా డిమాండ్ ఏర్పడిందని ప్రాప్ ఈక్విటీ వెల్లడించింది. వచ్చే 5 ఏళ్లలో దేశంలోని 9 ప్రధాన నగరాల్లో కోటిన్నర ఇళ్లు అవసరమవుతాయని అంచనా వేసింది. ప్రస్తుతం కోటి రూపాయల దిగువన ఉన్న ప్రాపర్టీల సప్లై 30% తక్కువగా ఉందని ప్రాప్ ఈక్విటీ వెల్లడించింది.
నగరం బాట పడుతోన్న ప్రజలు, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం నగరాల వైపు ప్రజల చూపు. దేశంలోని పలు నగరాల్లో ఇళ్లకు పెరిగిన డిమాండ్. వచ్చే 5 ఏళ్లలో 9 నగరాల్లో కోటిన్నర ఇళ్లకు డిమాండ్. కోటిలోపు ప్రాపర్టీల సప్లైలో 30% కొరత. తాజా రిపోర్ట్ను విడుదల చేసిన ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ ప్రాప్ ఈక్విటీ. దేశంలోని పలు నగరాల్లో రియాల్టీ రంగం టాప్ స్పీడ్లో దూసుకుపోతోంది. ప్రజలు నగరం బాట పడుతుండటంతో అందుకనుగుణంగా నిర్మాణ సంస్థలు ప్రాజెక్టులను చేపడుతున్నాయి. దేశంలోని జనాభాలో 8% మంది పెద్ద నగరాల్లోనే ఉండటంతో జనాభాకు అవసరమైన నిర్మాణాల్లో కొరత ఉందని ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ ప్రాప్ ఈక్విటీ ప్రకటించింది. ముఖ్యంగా కోటి రూపాయల ధరలోపు ఉన్న ప్రాపర్టీ సప్లైలో ఇంకా 30% కొరత ఉందని తెలిపింది. దీంతో రాబోయే రోజుల్లో ఆయా నగరాల్లో పలు సంస్థలు పెద్ద సంఖ్యలో రెసిడెన్షియల్ ప్రాజెక్టులను చేపట్టే అవకాశముందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రజలు నగరాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తుండటంతో దేశంలోని పలు నగరాల్లో ఇళ్లకు డిమాండ్ అమాంతం పెరిగింది. వచ్చే 5 ఏళ్లలో 9 నగరాల్లో కోటిన్నర ఇళ్లకు డిమాండ్ ఉందని ప్రాప్ ఈక్విటీ వెల్లడించింది. చిన్న చిన్న పట్టణాలతో పాటు టాప్ సిటీస్ కూడా శరవేగంగా విస్తరిస్తుండటంతో ఆయా నగరాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. దీనికి తోడు సామాన్యులు సైతం సొంతింటి కలను సాకారం చేసేందుకు ఆసక్తితో ఉండటంతో అందుబాటు ధరల్లోని ఇళ్లకు భారీ డిమాండ్ వచ్చే అవకాశముందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. దీంతో పెరిగిన డిమాండ్కు తగ్గట్టు సప్లై పెంచాల్సిన అవసరముందని వారు అభిప్రాయపడుతున్నారు. ఇక ఎన్నో ఏళ్లుగా అఫోర్డబుల్ హౌసింగ్కు కేరాఫ్ అడ్రస్గా ఉన్న హైదరాబాద్లో ప్రస్తుతం ప్రాపర్టీ విలువలు పెరుగుతున్నాయి. అయితే దేశంలోని ఇతర నగరాలతో పోలిస్తే భాగ్యనగరంలో ప్రాపర్టీల ధరలు ఇప్పటికీ ఇంకా తక్కువగానే ఉండటం ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. అయితే వెస్ట్ జోన్తో పాటు ఈస్ట్ జోన్లోని ప్రాపర్టీల విలువలు గణనీయంగా పెరిగాయి. ప్రాజెక్టు ప్రారంభ దశలో ఉన్న ధరతో పోలిస్తే హ్యాండోవర్ సమయంలో ఎస్ఎఫ్టీ ధర 1000 నుంచి 1500 రూపాయలు పెరుగుతోంది. కొన్ని ప్రాజెక్టుల్లో అయితే ఈ విలువ మరింత అధికంగా ఉంది. ఇక గతేడాది దేశవ్యాప్తంగా ప్లాట్లు, విల్లాలు, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ ఇళ్ల కొనుగోళ్లలో రిజిస్ట్రేషన్స్ భారీగా పెరిగాయి. ఇతర పెట్టుబడులతో పోలిస్తే ఈ రంగంలో చక్కని రిటర్న్స్ వస్తుండడం కూడా రియాల్టీకి ప్లస్ పాయింట్గా మారింది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో పెరుగుతున్న ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు, ప్రాపర్టీ కొనుగోళ్లు రియల్ ఎస్టేట్ డిమాండ్ను మరింత పెంచుతున్నాయి.